యేసుక్రీస్తు శిలువలో నుండి పలికినటువంటి నాలుగవ మాటను విందాము. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఈ మాట ఉంటుంది. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అనేటువంటి మాటను మనం చదువుతాం. ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి అనేకమైన వేదాంతపరమైనటువంటి విషయాలు ఉన్నప్పటికీ మనకు ఈ సమయంలో కావలసినటువంటి వర్తమానాన్ని మనము వినటానికి ఇష్టపడ్డాం. ఇది కీర్తనల గ్రంథంలో ఇరవై రెండవ కీర్తనలో చూసినట్లయితే మొదటి వచనమే ఈ మాటను మనకు తెలియజేసేదిగా కనిపిస్తుంది. ఆ మాటకు వస్తే యేసు ప్రభు వారి యొక్క జీవితంలో ప్రతి విషయం కూడా ప్రవచన నెరవేర్పుగా జరిగింది అనేది చూస్తాం. కాబట్టి ఈ నాలుగవ మాట కూడా ముందుగానే దావీదు ద్వారా చెప్ చెప్పబడినటువంటి మాటగా మనం చూస్తున్నాం. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అనేటువంటి ఇది ఇంకొక చోట మనం చూసినట్లయితే ఏలి ఏలి లామా సబక్తాని అనేటువంటి మాటలు మనం చదువుతాం. అంటే ఇది వాస్తవానికి తెలుగు కాదు, ఇవి అరామీ భాషలో చెప్పబడినటువంటి మాటలు అన్నమాట. అరామీ భాష ఏలి ఏలి లామా సబక్తాని అంటే ఏలి అని పిలుస్తున్నాడు అని అంటే వాస్తవానికి నా దేవా నా దేవా అని, దేవా దేవా అని పిలిచాడని అర్థం. అంటే ఆ హీబ్రూలో ఎల్ అనేటువంటి ఈఎల్ఎల్ అనేటువంటి పదము ఎలోహిం అనేటువంటి హీబ్రీ దేవుని గురించి చెప్పబడేటువంటి పదం, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు అని చెప్పేటప్పుడు ఎలోహిం అని చెప్తారు. ఎలోహిం అంటే సర్వశక్తి కలిగిన దేవుడు. దానికి షార్ట్ ఫామ్లో ఎల్ అని పిలుస్తాం. సో అందుకని ఇక్కడ యేసుప్రభు వారు శిలువ మీద నుంచి ఏలి ఏలి లామా సబక్తాని అని పలికిన అరామీ భాషను చూస్తాం మనం. ఎందుకు యేసుప్రభు వారు అరామీ భాష మాట్లాడాడు అని అంటే, వాస్తవానికి బబులోను చెరకు వెళ్ళిపోయినటువంటి యూదా జనాంగము తిరిగి వచ్చిన తర్వాత మళ్ళా వారి యొక్క యెరూషలేము పట్టణానికి వచ్చిన తర్వాత వారు అంటే డెబ్బై సంవత్సరాల తర్వాత వాళ్ళు తిరిగి వస్తారు. వారు అక్కడున్నటువంటి అక్కడ వాళ్ళు మాట్లాడినటువంటి అరామీ భాష మాట్లాడతారు. ఇంకో విధంగా చెప్పాలంటే కల్దీయుల భాష అని అంటారు. అదే మాట్లాడుతూ ఉన్నారనమాట. యేసు ప్రభు కాలం వరకు కూడా చాలా మంది ఈ అరామీ భాష మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అందుకనే అప్పుడప్పుడు ఆయా సమయాల్లో యేసు ప్రభు వారు మాట్లాడేటువంటి మాటల్లో అరామీ పదాలు కొన్ని వస్తూ ఉంటాయి. ఎందుకంటే వారి కొరకు ఆయన ఆ విధంగా మాట్లాడినట్టు చూస్తాం. సో ఏలి ఏలి లామా సబక్తాని అనేది అరామీ భాషలో ఉన్నటువంటి పదాలు అనేది మనం గుర్తించవలసి ఉంటుంది. అయితే యేసుప్రభు వారు ఎందుకు ఈ మాట పలుకుతున్నాడు అని మనం చూసినప్పుడు, వాస్తవానికి మానవ పాపమంతా కూడా, పాపము ఎరుగునటువంటి పరిశుద్ధులైనటువంటి కుమారుడైన దేవుని మీద మోపబడి ఉంటున్నప్పుడు కుమారుడైన దేవుడు తండ్రిని ఒక్కసారిగా విడిపోయినటువంటి ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని దాన్ని తలంచుచు ఈ యొక్క పెద్ద కేక వేసినట్టు చూస్తాం, నన్నెందుకు చేయి విడిచితివి అనేటువంటి. ఒకవేళ ఆ సమయంలో దేవుడు యేసుక్రీస్తు నీ చేయి విడవనట్లయితే మానవ రక్షణ జరిగేది కాదు. అనగా పాపి అయినటువంటి మానవుడు పరిశుద్ధులుగా తీర్చబడాలి అంటే కుమారుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు ఆ యొక్క కొన్ని సెకండ్స్ పాటు విడిపోయారు అనేటువంటిది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అనగా మనము రక్షింపబడాలంటే, మనము నీతిమంతులుగా తీర్చబడాలి అంటే ఆ విడిపోవటము జరగాలి అనేది ఇక్కడ అర్థమవుతుంది. అందుకని అక్కడ మనం చూసినట్లయితే అనగా మానవ పాపం అంతా కూడా కుమారుడైన దేవుని మీద మోపబడిన సందర్భం అది అని గుర్తు చేసుకోవాలి. అందుకని ఆ సందర్భాన్ని మనము చదువుతూ ఉంటున్నప్పుడు మత్తయి సువార్తలో అక్కడ మరి చూడండి ఒకసారి, మత్తయి సువార్తలో ఇరవై ఏడవ అధ్యాయంలో మధ్యాహ్నం మొదలు నలభై ఐదో వచనం చదువుతున్నాను నేను. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమందంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసిన. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని. అక్కడ నిల్చున్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచున్నాడు అని. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పంజి తీసుకొని చిరకాలం ముంచి రెల్లుకు తగిలించి ఆయనకు త్రాగనిచ్చింది. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నప్పుడు ఆ చీకటి కమ్మింది ఆ టైంలో అనేది చూస్తున్నాం. కారణం ఏంటంటే తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి దేవుణ్ణి చూడలేక ఒక్కసారి తన ముఖమును ప్రక్కకు తిప్పుకున్నటువంటి సందర్భం అది అని మనం గుర్తు చేసుకోవచ్చు. ఎందుకంటే మన రక్షణ కొరకు, మానవ రక్షణ కొరకు అనేటువంటిది గుర్తు చేసుకుందాం. గమనించండి, ఇక్కడ వాస్తవానికి ఆ చాలా ఆయన మరణము చాలా క్రూరమైనటువంటి మరణంగా చూస్తాం మనం. అంటే ఆయన మరి ఎంత శ్రమ పడ్డాడు, ఎందుకొరకు? మానవుని పరిశుద్ధినిగా తీర్చుట కొరకు, మానవుని నీతిమంతునిగా చేయుట కొరకు అనేటువంటిది ఇక్కడ మనం గుర్తు చేసుకుంటూ ఉంటున్నాం. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి? గెత్సెమనే తోటలో కూడా ఆయన చెమట రక్త బిందువుల వలె మారే అంతటి వేదన ఎందుకు చెందాడంటే ఇదిగో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అనమాట. ఇదిగో ఈ సందర్భాన్ని అనగా ఆ విడిపోవటం అనేటువంటిది తలంచుకొని నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని అన్నాడు. కానీ నీ చిత్తమే సిద్ధించుగాక అన్నాడు. అంటే ఆయన దేవుని చిత్తానికి లోబడిపోయాడు యేసు ప్రభు వారు. ఈ యొక్క ఎడబాటును కూడా ఆయన మరి ఇష్టపడ్డాడు. అందుకనే మనకు రక్షణ వచ్చింది. దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని మనము గ్రహించవలసిన వారంగా ఉంటున్నాం. అక్కడ చీకటి ఏర్పడినట్టు చూస్తాం. ఏంటి చీకటి దేనికి గుర్తు అంటే దేవుని యొక్క తీర్పుకు గుర్తు అనమాట. మీరు నిర్గమకాండంలో చూసినట్లయితే పదవ అధ్యాయంలో చూడండి, దయచేసి నిర్గమకాండము పదవ అధ్యాయంలో ఇరవై ఒకటవ వచనము ఇరవై రెండవ వచనము చూడండి. నిర్గమకాండం పదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండవ వచనం. అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశం మీదకి చీకటి చేతికి తగలి తెలియనంత చిక్కటి చీకటి కమ్ముకుంది. గమనిస్తున్నారా? మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశం అంతా మూడు దినములు గాఢాంధకారమాయెను. గాఢాంధకారం దేనికి గుర్తుగా ఉంది? దేవుని యొక్క తీర్పుకి గుర్తుగా ఉంది. అనగా దేవుని యొక్క అంటే దేవుని మీద ఎదురాడు స్వభావాన్ని, దేవుణ్ణి వ్యతిరేకించేటువంటి స్వభావానికి, దేవుని యొక్క మరి కార్యాలను వ్యతిరేకించే స్వభావానికి చీకటి ఒక తీర్పుగా ఉన్నట్టు చూస్తున్నాం. ఆమోసు గ్రంథంలో కూడా ఈ విషయాన్ని చదువుతాం మనం. ఎనిమిదో అధ్యాయంలో చూసినట్లయితే ఆమోసు గ్రంథము ఎనిమిదో అధ్యాయం చూడండి దయచేసి.
ఎనిమిదో అధ్యాయంలో ఆ తొమ్మిదో వచనం, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చిందేమనగా, ఆ దినము నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపజేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయుదును. ఏ దినమున? ప్రభు యొక్క దినమున అన్నమాట. అనగా ఆయన తీర్పు తీర్చబోయేటువంటి దినమున, ఆయన మానవులందరికీ తీర్పు తీర్చబోయేటువంటి దినము. ఒక విధంగా వాస్తవానికి దేవుని తీర్పు రాబోయేటువంటి దినము అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోం. తర్వాత మనం గమనించినట్లయితే మార్కు సువార్త పదమూడో అధ్యాయంలో కూడా ప్రభు ఒక మాట చెప్తాడు. మార్కు సువార్త పదమూడో అధ్యాయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో చూడండి దయచేసి. ఆ దినములలో శ్రమ తీరి శ్రమ తీరిన ఆ ఆ శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతినియ్యడు, ఆకాశం నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందుల శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావంతోను మహిమతోను మేఘారూఢ వచ్చుట చూచెదరు. అంటే అది కూడా తీర్పును సూచించేదిగా గమనిస్తుంది. చీకటి దేవుని తీర్పుకు గుర్తుగా ఉన్నది అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత మరి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నట్లయితే ఇక్కడ యేసుప్రభు వారు శిలువ మీద మరణించినప్పుడు, శిలువ మీద ఈ మాటలు పలుకుతూ ఉంటున్నప్పుడు, చీకటి కమ్మింది అని అంటున్నప్పుడు మన బ్రతుకుల్లో అనగా చీకటి బ్రతుకుల్లో యేసు ప్రభు ద్వారా వెలుగును నింపుటకు దేవుడు ఆ యొక్క పరిస్థితిని అనుమతించాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఐదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో మీరు చూసినట్లయితే, ఎఫెసీ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మీరు పూర్వమందు చీకటి ఇంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. పూర్వమందు అంటే యేసు ప్రభువుని మీరు అంగీకరించనటువంటి సమయంలో, యేసు ప్రభువుని మీరు రక్షకునిగా అంగీకరించనటువంటి సమయంలో మనము చీకటి బ్రతుకులో ఉన్నాం. ఎప్పుడైతే యేసు ప్రభువును మనము అంగీకరించామో అప్పుడు మన జీవితంలో వెలుగు నింపబడింది. అందుకని అక్కడ ఆ విధంగా చదువుతాం. కొలసీలకు రాసిన పత్రికలో కూడా మొదటి అధ్యాయంలో పదమూడవ వచనంలో ఒక మాట అంటాడు, ఆయన మనలను అంధకార సంబంధం సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేశాడు శిలువ మరణము ద్వారా, శిలువలో ఆయన వేలాడుట ద్వారా, శిలువలో తండ్రి కుమారుడు ఒక్కసారి విడిపోవుట ద్వారా మనకు మన జీవితంలో వెలుగును నింపుట కనుక గమనించండి. చీకటి తరువాత మరి అక్కడ మనం చూసినట్టే మరి యేసు ప్రభు వారు మూడు గంటలకు ఈ మాట పలికినట్టు చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మన జీవితంలో వెలుగు నింపుటకు తండ్రి అయిన దేవుడు, కుమారుడైనటువంటి దేవుడు కొన్ని సెకండ్స్ పాటు వాళ్ళు విడిపోయారు. ఎందుకంటే ఆ విధంగా మనకు కాకపోతే మనకు రక్షణ లేదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం అన్నమాట. ఇందాక నేను చెప్పాను మీకు, అనగా ఎల్ అంటే ఎలోహిం అనేటువంటి మరి ఆ పదానికి షార్ట్ ఫామ్గా మనం చూస్తూ ఉంటున్నాం అన్నమాట. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాము అని అంటే, దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు తన కుమారుణ్ణి ఒక్కసారిగా విడిపోతూ ఉంటున్నప్పుడు, అనగా మానవ రక్షణ కొరకు ఆ దూరం అయిపోతున్నటువంటి ఆ యొక్క పరిస్థితి, అనగా ఏ పాపం ఎరిగినటువంటి యేసుక్రీస్తుని మన కొరకు పాపముగా చేయబడినటువంటి ఆ సందర్భం అన్నమాట. అందుకనే నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అనేది చూస్తాం. దేవుని బిడ్డలారా, ఆ అదే సమయంలో అనగా ఈ నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని చెప్పినటువంటి సందర్భంలోనే అక్కడ మత్తయి ఇంకా కొన్ని మాటలు రాస్తాడనమాట. ఇరవై ఏడో అధ్యాయంలో మీరు చూసినట్లయితే యాభై ఒకటో వచనంలో కొన్ని విషయాలు జరిగినట్టు చూస్తాం. అక్కడ ఏం జరిగినాయి అక్కడ అనేది చూసినప్పుడు చూడండి, అక్కడ ఇరవై ఏడో అధ్యాయంలో యాభై ఒకటో వచనం చూడండి. అప్పుడు యేసు బిగ్గరగా కేక వేసి ప్రాణం ఇచ్చెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన వేళ నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. ఇక్కడ చాలా విషయాలు జరిగినట్టు చూస్తాం. అంటే ఎప్పుడైతే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు ఒక్క కొన్ని సెకండ్స్ విడిపోయారో ఆ సందర్భాన్ని పురస్కరించుకొని దేవాలయపు తెర పైనుండి కింద వరకు చినిగిపోయింది అనేది చూస్తా ఉన్నాం. వీటి గురించి మనము తర్వాత వచ్చేటువంటి మరి ఇంకొక మాటలో సరైనటువంటి అర్థాన్ని మనం గ్రహించటానికి ప్రయత్నం చేద్దాం. ఓకే, కాబట్టి ఆ ఎందుకు యేసుప్రభు వారు ఈ మాట పలికాడు అంటానికి కారణం ఏంటంటే మన రక్షణ కొరకు. ఆయన ఆ విధంగా ఆ మరి వేదన చెందటం ద్వారా, ఆ విధంగా తండ్రి కుమారులు విడిపోవటం ద్వారా మనకు గొప్ప రక్షణ వచ్చింది, మన పాపములన్నీ క్షమించబడుతూ ఉంటున్నవి అనేటువంటిది ఇక్కడ గుర్తెరిగి ఆయనను స్తుతిస్తూ మనము సమయంలో ప్రార్థించుకుందాం.